విషయంగా నేను చెప్తున్నాను, మళ్ళీ ఒకటే మాట చెప్తాను. నేను ఒక డెబ్యూ డైరెక్టర్గా ఇక వచ్చాను. స్క్రీన్లో చూస్తూ ఉంటే ప్రతి ఎవ్రీ సెకండ్ ఎవ్రీ మినిట్ కావచ్చు, frame frame character wise character చూస్తూ ఉంటే Alanati Ramachandrudu అనే టైటిల్కి ఆ సినిమాలో ఉన్న స్టోరీకి సింకింగ్ అయితే నాకు అనిపించలేదు. కానీ ఎక్కడ అనిపించిందంటే ఆ పేరు అనేది వినడానికి వినసొంపంగా ఉంది, చాలా బాగుంది అనిపించి లోపలికి కూర్చుంటే ఆ పేరుకు ఆ స్టోరీకి సంబంధం లేదు. కానీ మనిషిని ప్రతి ఒక్క ఆడియన్ని పిన్ డ్రాప్ సైలెంట్లో కూర్చోబెట్టిన సినిమా అని చెప్పుకోవచ్చు మనం. Alanati Ramachandrudu లాంటి సినిమాని మనకు చూపించారు డైరెక్టర్ గారు. బట్ క్యారెక్టర్ బై తీసుకుంటే బ్రహ్మాజీ గారు హీరోయిన్ చిన్ననాటి ఒక బేబీ స్టోరీ లైన్ తీసుకున్నారు. ఇక్కడ పాప అలా ఆమె హీరోయిన్ చెప్తుంటే వాళ్ళ నాన్నని బ్యాక్గ్రౌండ్లో తీసుకుని అలా స్టోరీ వెళ్తుంది. అండ్ నేచర్ మీద తీసుకున్నారు స్టోరీని. నేచర్ ఎలా ఉంది, ఆ నేచర్కి ఎలా మనం అబద్ధం చెప్తే మనల్ని వెనకాల మన మన నిజం చెప్తుంది అనేది ఒక నమ్మకం మీద ఈ డైరెక్టర్ చెప్పాలనుకున్నారు ప్రజలకి. ఆయన ఏం చెప్పాలనుకుంటే అది కరెక్ట్గా చూపించాడు నేచర్ గురించి. తర్వాత మీరు ఏమైనా అడగాలనుకుంటే నేను చెప్తా సమాధానం.
అంటే ఇద్దరు హీరో హీరోయిన్ కొత్తలు కదా, ఎట్లా చేస్తారు వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
పర్ఫార్మెన్స్ విషయం తీసుకుంటే చాలా చాలా బాగా చేశాడండి. అతను కొత్త హీరో, ఫస్ట్ మూవీ అని చెప్పుకోవడానికి ఛాన్సెస్ కనిపించలే ఎక్కడ కూడా. డైరెక్టర్ గారు ఒక ఏం చెప్పి ఉంటారో ఆయన స్టోరీ లైన్ కావచ్చు, ఎక్స్ప్రెషన్ ఎలా చెప్పారో ఆ ఎక్స్ప్రెషన్ కరెక్ట్ కరెక్ట్గా ఆయన పండించాడు, చూపించాడు. ఈ స్టో ఈ హీరో ప్లేస్లో ఇంకో హీరోని మనం ఊహించుకోలేకపోతున్నాం. ఆయనే కరెక్ట్ అనిపించింది నాకు తెలిసినంతవరకు.
సినిమాలో హైలైట్ సీన్స్ ఏమైనా ఉన్నాయా?
హైలైట్ సీన్స్ అంటే హీరోయిన్ బొడ్డు దగ్గర నడుము దగ్గర పుట్టుమచ్చ చూపించడం అనేది ఒక హైలైట్ చెప్పుకోవచ్చు.
ఇది ఖుషి మాదిరా?
ఎందుకంటే అయ్యా ఎగ్జాక్ట్లీ ఆమె మనాలికి వెళ్ళినప్పుడు తన హోటల్ రూమ్కి వెళ్ళి తన టీషర్ట్ తీసి ఆ చుక్కను చూసుకోవడం, సిగ్గుపడడం, ఆ ఇరిటేట్ కొద్దిగా చాలా ఫన్ అనిపి ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్ లాగా ఇంట్రెస్ట్ అనిపించింది ఆ లైన్.
ఎన్ని సినిమాలు ఈ మూవీ హిట్ అవుతుంది అనుకుంటున్నాను?
ఇన్ని సినిమాలలో హిట్ అవుతుందనంటే రవితేజ గారు చాలా పెద్ద పెద్ద సినిమాలు వస్తున్నాయి, మైత్రి మూవీస్ బ్యానర్స్ చాలా వచ్చాయి. కానీ వాళ్ళతో పోటీ పడే సినిమాని నేను చెప్పను, కానీ వాళ్ళతో సమానంగా నడిచే సినిమా నేను చెప్పగలను.
అంటే ఇప్పుడు రాజ్ తరుణ్ మూవీ ఇట్లా చాలా మూవీస్ వచ్చాయి కదా, ఈ మూవీ
సార్ ఒక్కొక్క స్టోరీకి ఒక కంటెంట్ ఉందండి. Alanati Ramachandrudu రామచంద్రుడే సక్సెస్ కొట్టాడు, ఇది హిట్ అయింది సినిమా, పర్ఫెక్ట్గా హిట్ అయిపోయింది, బక్క చెప్పగలను.
హిట్ అయిందా? ఫ్యామిలీ ఆడియన్స్ బాగానే ఆకట్టుకున్నారు.
ఫ్యామిలీ మొత్తం కూర్చొని మనము ఫ్యామిలీ అంతా వచ్చి ఒక టెంపుల్కి వెళ్ళి పరమాన్నం తింటామే అలా ఉందండి ఈ సినిమా. ఫ్యామిలీ అంతా కూర్చొని పాప్కార్న్ తింటూ హ్యాపీగా ఇలా కళ్ళలో వాటర్ తెచ్చుకుంటూ చూడాల్సిన సినిమా అండి ఇది. ఎక్కడ రొమాంటిక్ లేదు, ఎక్కడ బోల్డ్ డైలాగ్స్ ఎనీ ఎనీ ఏమీ లేవు. అంత ఒక పుణ్యక్షేత్రంలో చూసే చూసేలాంటి సినిమా అండి ఇది.
ఎంత?